సమాజం పట్ల అంకితభావంతో జర్నలిస్టుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం తనను నమ్మి వచ్చిన బాధితులకు న్యాయం చేయడం కోసం కృషి చేయటమే కాకుండా అవినీతికి పాల్పడుతూ అక్రమ దందాలు చేసే వారికి అండగా నిలిచే ప్రభుత్వం ఉద్యోగుల అవినీతిని ప్రశ్నిస్తూ గ్రామాల్లో పడకేసిన అభివృద్ధిపై తనదైన శైలిలో ప్రత్యేక కథనాల ద్వారా ప్రజలకు చేరువవుతూ ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా అధికారులు ప్రజా ప్రతినిధుల కోసం కాకుండా అవినీతి పరుల చేతిలో నలిగిపోతున్న బడుగు బలహీన వర్గాల వైపు నిలబడి అన్యాయాలను అక్రమాలను ఎదిరిస్తూ తమకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే చంపేస్తామని బెదిరించినా, భయపెట్టాలని చూసినా, దాడులు చేయాలని చూసినా, అక్రమ దందాల వారితో చేతులు కలిపి కొందరు అవినీతి అధికారులు అక్రమ కేసులు పెట్టినా భయపడక ఎదురు నిలిచి పోరాడుతూ అవినీతి అధికారులకు బుద్ధి చెబుతూ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం అభివృద్ధి కోసం రైతుల తరపున నిరంతరం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల కోసం స్థానిక ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రశ్నిస్తూ అధికార పార్టీ నాయకుల ఆగడాలను ప్రశ్నిస్తూ తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతూ ఉత్తమ జర్నలిస్టుగా జాతీయ అవార్డు అందుకున్న B9 news Jogulamba Gadwal జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్ జర్నలిస్ట్ బంగారు నాగేశ్వర్ రెడ్డికి B9 news యాజమాన్యం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
కార్యాలయం దగ్గర ఉన్నాం. వీళ్ళంతా ఇక్కడ మన వెనకాల ఉన్న వాళ్ళు తుమ్మిళ్ళ గ్రామానికి చెందినటువంటి ఉపాధి హామీ పథకం కూలీలు. ఈ ఉపాధి హామీ పథకం కూలీ 4 గంటల్లో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటిది అందులో భాగంగానే ఉంది. సీజ్ చేసిన 24 గంటల్లో అక్రమ ఇసుక నిల్వలైతే మాయం కావడం జరిగింది. పోలీస్ మరియు రెవెన్యూ శాఖ
ఉన్నవాడు అక్రమార్కుల గుండెల బాణం ఎక్కువెట్టినాడు. సబ్బండ వర్గాల సమర
బంద్ చేసా కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తా, ఇప్పుడు పోతా కదా. ఈ అక్రమ మట్టి మాఫియా గురించి సమాచారం అందిన వెంటనే తుంగభద్ర నదిలోకి వెళ్ళి అక్కడ ఫోటోలు మరియు వీడియోలు తీసుకోవడం జరిగింది. అక్కడ తీసుకున్న తర్వాత మొబైల్ ద్వారా 112కి కంప్లైంట్ చేయడం.
గలం ఎత్తినాడు. ఆ ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళని కొట్లాడుతున్నవాడు.